నమస్తే, నేను సిరి. నీకు పద్మభూషణ్ ఎందుకు ఇచ్చారు అని చెప్పేసి balakrishna గారిని అయితే పురంధేశ్వరి గారు అయితే ఆట పట్టించారు. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు అయితే మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఒక ఆట ఆడుకున్నారని చెప్పాలి balakrishna గారిని పురంధేశ్వరి గారు అయితే. నీకు అసలు పద్మభూషణ్ ఎందుకు ఇచ్చారు అన్నట్టుగా తను అంటే కామెడీ వేలోనే సరదాగా ఆట పట్టించే దాంట్లో మాట్లాడడం జరిగింది. సో ఎలా వెళ్ళింది సార్ ఇదంతా కూడా?
మామూలుగా అయితే బాలయ్య ఎవరినైనా ర్యాగింగ్ చేస్తారు.
అవును సార్,
అట్లాంటిది బాలయ్యనే ఇంకొకరు ర్యాగింగ్ చేస్తే ఎలా ఉంటుంది? మనం చూసాం అన్స్టాపబుల్ అనే షోలో బాలయ్య బాబు ఎంతమందిని ర్యాగింగ్ చేశారో మనం చూసాం. అక్కడ వచ్చినటువంటి గెస్టులని కూడా, అంటే సరదాగా ఇదంతా కూడా.
అవును సార్.
అట్లాంటిది ఇప్పుడు ఆయన సొంత తోబుట్టువులు, అప్పచెల్లెళ్ళు అంటాం కదా, వాళ్ళు ఇద్దరు అక్కలు ఒక చెల్లి, ఇద్దరు అక్కలు లోకేశ్వరి, పురంధేశ్వరి, ఒక చెల్లెలు భువనేశ్వరి. ఈయనకి పద్మభూషణ్ వచ్చిన సందర్భంగా బాలయ్య బాబుకి భువనేశ్వరి గారు బాలన్న కోసం ఒక పార్టీ ఏర్పాటు చేశారు. అది కూడా వాళ్ళకి చెందినటువంటి ఫామ్ హౌస్లో చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఆ పార్టీ జరిగింది. సో నందమూరి కుటుంబ సభ్యులు, అలాగే వాళ్ళ స్నేహితులు, సన్నిహితులు కొంతమంది, దాంతోపాటు దర్శకులు, నిర్మాతలు, ఈ మధ్యకాలంలో బాలయ్యతో సినిమాలు తీసినటువంటి దర్శకులు బోయపాటి దగ్గర నుంచి అనిల్ రావిపూడి దాకా, బాబీ, వీళ్ళందరూ కూడా వచ్చారు. సో దాంట్లో ఒక స్పెషల్ అట్రాక్షన్గా నిలిచిన ఎపిసోడ్ ఏంటంటే, బాలయ్య బాబుని కూర్చోబెట్టుకొని ముగ్గురు కూడా, అప్పచెల్లెళ్ళు ముగ్గురు కూడా కూర్చొని ఆయన్ని ప్రశ్నలతో ఆడుకోవటం, ఒక సరదాగా ర్యాగింగ్ చేయటం, అది మొత్తానికి చూడ ముచ్చటగా అనిపించిందనే చెప్పాలి. మొత్తం ఆ ఈవెంట్ మొత్తానికి కూడా, ఆ పార్టీ మొత్తానికి కూడా హైలైట్ ఏంటంటే అదే అని చెప్పాలి. ఇంకోటి కూడా ఉందిలే, అంటే అనిల్ రావిపూడి వేసిన జోకులకి చంద్రబాబు నవ్వటం, ఇది కూడా మనం చెప్పుకున్నాం ఆల్రెడీ.
జోకర్.
సో దానికి మించి బాలయ్య బాబుని వీళ్ళందరూ కూడా ముగ్గురు అక్క చెల్లెళ్ళు ప్రశ్నలతో ఆడుకోవడం మాత్రం అది ఇంకా ముచ్చటగా అనిపించింది. ప్రధానంగా మనం ఇప్పుడు మీరు అడిగింది సందర్భం ఏంటి, పద్మభూషణ్ వచ్చిన సందర్భంగా పెట్టిన పార్టీ కాబట్టి అసలు పద్మభూషణ్ బాలయ్య నీకు పద్మభూషణ్ ఎందుకు ఇచ్చారు అని పురంధేశ్వరి అడగటం, దానికి బాలయ్య చెప్పినటువంటి సమాధానం. పైగా ఆమె ఏమడిగా ఇంకా ఏమన్నారంటే, నువ్వు ఆఫ్ స్క్రీన్ చేసిన నటనకి వచ్చిందనుకుంటున్నావా లేదా ఆన్ స్క్రీన్ చేసిన నటనకి వచ్చిందనుకుంటున్నావా పద్మభూషణ్ అని ఆమె అడగటం.
<laughs>
దానికి కూడా ఈయన కూడా సమయస్ఫూర్తిగానే చెప్పాడు. ఆఫ్ స్క్రీను ఆన్ స్క్రీన్ రెండు ఉండయి అన్నట్లుగా ఆయన చెప్పినటువంటి విధానం. పైగా క్యాన్సర్ హాస్పిటల్కి సంబంధించినటువంటి ఇది కూడా ఉంది. సో తాను చేసినటువంటి సర్వీస్ ఏదైతే ఉందో చిత్ర పరిశ్రమకి, పురంధేశ్వరి గారు అడిగిన ప్రశ్నకి ఆయన ఇచ్చిన సమాధానం కూడా అంతే చాకచక్యంగా నేర్పుగా చెప్పి ఆయన తప్పించుకున్నారనే చెప్పాలి. ఇక్కడ ఇంకా అంటే పురంధేశ్వరి గారితో పాటు లోకేశ్వర్ గారు అడిగిన ప్రశ్నలు, ఈవెన్ లోకేశ్వర్ గారు అయితే బాలయ్యనే కాకుండా ఆయన వైఫ్ భార్య వసుంధరాదేవి గారిని కూడా ఒక రకంగా చెప్పాలంటే ట్రోల్ చేశారనుకోవాలి అక్కడ స్టేజ్ మీదే, సరదాగా అనమాట, సరదాగా తీసుకుంటారు అనుకుంటారు అని చెప్పింది. అప్పుడు బాలయ్యని పెళ్లి చేసుకున్న టైంకి వసు మల్లె తీగలా ఉండేది, తర్వాత దోసకాయ అయింది, ఆ తర్వాత కందగడ్డలా మారింది, ఆ తర్వాత పుచ్చకాయ అయింది, సో ఇప్పుడేమో గుమ్మడికాయ అవుతూ ఉంది అని ఆమె అందంగా భలే వర్ణిస్తూ చెప్పిన విధానం కూడా అందరినీ కూడా నవ్వించిందనే చెప్పాలి అక్కడ. సో ఆమె కూడా చాలా లైట్ హార్టెడ్గానే ఆమె తీసుకున్నారు వసుంధరాదేవి గారు. ఆమె కూడా కింద కూర్చొని ముసిముసి నవ్వులు నవ్వుతా ఉన్నారు. సో అలా ఆమె కూడా లోకేశ్వర్ గారు కూడా మాట్లాడటం ఇవన్నీ కూడా. ఇక భువనేశ్వర్ గారు అయితే అసలు వసుని నువ్వెప్పుడు చూసావన్నయ్య బాలన్నయ్య అనే దగ్గర నుంచి, అంటే ఆయనకంటే ముందు నీకేమన్నా ముందు ఇదివరకు క్రష్ ఏమైనా ఉండారా అని చెప్పి బాలయ్య అడగటం, ఓ ఎందుకు లేరు, ఎవరంటే ఒకరా ఒకరా ఇద్దరా అని చెప్పేసి బాలయ్య అంటాం. సో ఇంత సరదాగా ఆ ఎపిసోడ్ సాగటం అంటే బాలయ్యలో ఉన్నటువంటి ఒక అల్లరి వాడిని, ఒక చిలిపి వ్యక్తిని కూడా ఇది ఇంకో కోణంలో కూడా ఆల్రెడీ అన్స్టాపబుల్లో మనం చూసాం. సో ఇప్పుడు దాకా మనకు బయటికి తెలిసినటువంటి బాలయ్య వేరు, ఇక్కడ కనిపిస్తున్నటువంటి బాలయ్య వేరు అని చెప్పి అన్స్టాపబుల్లో మనం చూసాం కదా. దానికి ఇంకొక కోణం ఇది జోడించింది అని చెప్పాలి. సో బాలయ్య బాబుతోటి ఆయన సోదరీమణుల ఆ ఇంటరాక్షన్ ఏదైతే ఉందో, ఆ కన్వర్జేషన్ ఏదైతే ఉందో అది ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది ఇప్పుడు ఆ వీడియోలు అన్నీ కూడా. ఇంకా పురంధేశ్వరి గారు ఇంకా ఏమన్నారంటే, వసు మొదటిసారి ఎప్పుడు చూసావు, నీకు గుర్తుందా అని అడిగి ఆయన చేత విషయం అప్పట్లో అది రిడ్జి హోటల్లో ఫస్ట్ టైం చూశాను, ఓకే అనుకో అంటే అప్పుడు ఏమనిపించింది నీకంటే, ఓకే ఓకే అనిపించింది అని చెప్పి నువ్వు వెంటనే చెప్పావా అంటే, చెప్పానంటే కాదు, నాన్నగారు నాకు చెప్పారు, నాకు అప్పచెప్పారు, అసలు ఏంటి ఏమంటున్నాడు బాలయ్య కనుక్కో అని చెప్పేసి నేను నిన్ను అడిగాను సో అట్లా జరిగింది అని చెప్పేసి ఆమె గుర్తు చేసుకోవడం, ఆ రోజులన్నీ కూడా అప్పటి విషయాలన్నీ కూడా గుర్తు చేసుకోవడం. అంటే బాలయ్య బాబు పెళ్ళికి సంబంధించినటువంటి విషయాల్ని కూడా అక్కడ ఒక లైట్ హార్టెడ్ వేలో ప్రజెంట్ చేయటం అనేది కూడా చాలా ముచ్చటగా అనిపించింది. ఇంకా ఇంకొకటి, బాలయ్య బాబుకి మ్యాన్షన్ హౌస్కి ఉన్నటువంటి సంబంధం గురించి పదే పదే ప్రస్తావనకు వస్తూ ఉంటుంది.
అవును సార్.
సో ఇక్కడ కూడా ఆ మ్యాన్షన్ హౌస్కి సంబంధించినటువంటి విషయాన్ని ఈమె భువనేశ్వర్ గారు లేవనెత్తడం ఇక్కడ ఒక విశేషం అని చెప్పాలి. బాలా, ఏంటి మ్యాన్షన్ హౌస్ తోటి ఏంటి సంబంధం నీకు? అంటే వసు కంటే కూడా నీకు మ్యాన్షన్ హౌస్ ఎక్కువ అంట కదా, నీతో పాటు ఎప్పుడు కూడా మ్యాన్షన్ హౌస్ తీసుకెళ్తుంటావు అంట కదా, ఏంటి ఆ కథ ఏంటి అని చెప్పేసి ఆమె అడగటం భువనేశ్వర్ గారు. సో దానికి ఈయన చెప్పిన సమాధానం అయితే ఇంకా వెరైటీగా ఉందని చెప్పాలి. అంటే మ్యాన్షన్ అంటే అప్పుడు నాన్నగారు ఒకటి ఇల్లు కట్టారు కదా, అక్కడ పెద్ద మ్యాన్షన్ కట్టారు కదా, దాన్ని అప్పుడు లైట్ హౌస్ అని అనేవాళ్ళు. అది మంచి మ్యాన్షన్, అది అందుకు మ్యాన్షన్ హౌస్, అందుకని నాకు దాంతో మంచి అనుబంధం ఉంది. ఆ white house అనేవాళ్ళు, ఇప్పటికీ దాన్ని వైట్ హౌస్ అని అంటారు. సో అది మంచి మ్యాన్షన్ అది, అందుకని ఆ మ్యాన్షన్ హౌస్ అంటే నాకు దాంతో అప్పటి నుంచి అనుబంధం అని చెప్పేసి ఆయన దాన్ని అంతే. అంటే ఏదైతే జనాల్లో మామూలుగా అయితే నానుతూ ఉందో మ్యాన్షన్ హౌస్, అది కాకుండా ఈయన చెప్పినటువంటి వేరే వర్షను, అది కూడా లైటర్ వేలో, అది ఒక రకంగా చెప్పాలంటే మంచి వినోదాన్ని పంచిందని చెప్పాలి. మొత్తానికి అక్కా చెల్లెలతోటి ఆ బాలయ్య బాబు సంభాషణ ఏదైతే ఉందో అదంతా కూడా చూసిన వాళ్ళకి బాలయ్య బాబులో మరో కోణం ఆవిష్కృతమైందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఆ వీడియోలు కూడా ఇవాళ బాగా మంచి వ్యూస్ వస్తూ ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే వైరల్ అవుతున్నాయి అనే చెప్పాలి. సో మొత్తానికి అలా అంటే అక్క చెల్లెళ్ళు అలాగే అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి బంధం ఎలాంటిది. పైగా లోకేశ్వర్ గారు ఇంకొక మాట కూడా అన్నారు, నా సిస్టర్ ఇన్ లాస్ అందరూ కూడా వాళ్ళందరితో కూడా మాకు మంచి అనుబంధం ఉండటం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం కూడా ఆమె చెప్పారు. సో వాళ్ళు ఎప్పుడు ఇలాగే ఉండాలని, రాబోయే రోజుల్లో మరింతగా బాలయ్య బాబు కెరీర్ పరంగా కానివ్వండి, అంటే అవార్డులు రివార్డులు మరిన్ని అందుకోవాలని కోరుకుందాం.
Right sir, right, thank you so much.
Thank you.